Hi friends, welcome to our channel. Friends, AP work from home జాబ్స్కి సంబంధించి ఈ వీడియోలో ఇంతవరకు ఏదైతే 2వ తేదీ డిసెంబర్ 2వ తేదీ నుంచి ఈ డిసెంబర్ 15వ తేదీ వరకు మనకి 12 వరకు ఎగ్జామ్స్ జరిగాయి. మరలా ఈ రోజు నుంచి మరలా ఎవరికైతే షెడ్యూల్ ఇచ్చారో వారందరికీ వరుసగా ఎగ్జామ్స్ అనేది జరుగుతాయి. అయితే ఆ ఎగ్జామ్స్ సంబంధించి ఇంతవరకు జరిగాయి కదా, ఈ ఎగ్జామ్స్ అన్నింటిలో ఏ టాపిక్స్ నుంచి ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అడుగుతున్నారు, వాటికి సంబంధించి క్లియర్ కట్గా ఈ వీడియోలో మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరికైతే ఎగ్జామ్ ఉంటుందో వారు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఎగ్జామ్ ముందు ఏ టాపిక్స్ ప్రిపేర్ అయితే యూజ్ అవుతాయి అనేది ఒక క్లారిటీ అనేది ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఎక్కడా మిస్ చేసుకోవద్దు, టాపిక్ అంతా పూర్తిగా వినండి, అర్థమవుతుంది. ఇక వాటికి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ కూడా మీకు ఈ వీడియోలో అందిస్తాను. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయనట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది మరి కొంతమందికి అంటే ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. కాబట్టి లైక్ చేయనట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇటువంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివ్లో అయితే ఉంచుకోండి. ఈ యొక్క ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఇంతవరకు ఇంకా నేను టెలిగ్రామ్ గ్రూప్లో అప్లోడ్ చేయలేదు. ఇకపై టెలిగ్రామ్ గ్రూప్లో ఈ క్వశ్చన్స్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ 40 క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అర్థమెటిక్, రీజనింగ్, టెక్నికల్ క్వశ్చన్స్ అవి మాత్రం అప్లోడ్ అయితే చేస్తున్నాను. కాబట్టి ఇంకా ఎవరైనా కానీ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే జాయిన్ అయ్యి అక్కడ ఆ క్వశ్చన్స్ కూడా ఒకసారి మీరు ఆన్సర్ చేయండి, రివిజన్ అయినట్లుంటుంది. ఇంకా జాయిన్ అవ్వకపోతే ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి వాటికి సంబంధించి అయితే చెప్తాను. మనకి మొత్తం 15 నిమిషాల టైం అయితే ఉంటుంది ఈ ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి సెక్షన్కి. అయితే దీంట్లో ఎక్కువగా ఇంతవరకు జరిగినటువంటి ఎగ్జామ్స్ అన్నింటిలో ఎక్కువగా అడిగినటువంటి టాపిక్స్ ఏవంటే లీడర్షిప్కు సంబంధించి క్వశ్చన్స్ అనేది రావడం జరిగింది. లీడర్షిప్ క్వాలిటీస్ అనేది చెక్ చేస్తారు. అంటే ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగినప్పుడు మీరు ఆన్సర్ ఎలా చేస్తారు అనేది అక్కడ అర్థమవుతుంది అనమాట. అదేవిధంగా బిహేవియర్కి సంబంధించినటువంటి questions, work from home situations, for example work load ఎక్కువైంది అప్పుడు మీరు ఏం చేస్తారు, ఎట్ ఏ టైం 2 వర్క్స్ అంటే ఒకేసారి ఇచ్చారు అప్పుడు మీరు ఏం చేస్తారు, ఇలాగా క్వశ్చన్స్ వస్తాయి. అదే type of questions psychometric topic ఉంటుంది కదా, ఆ సైకోమెట్రిక్ టాపిక్లో కూడా అదే క్వశ్చన్స్ అంటే ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే డైలీ లైఫ్ గురించి కూడా క్వశ్చన్స్ అనేది వస్తున్నాయి. డైలీ లైఫ్ తర్వాత సెల్ఫ్ ఇంట్రడక్షన్. ఓకేనా? సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉంటారు. అది సింపుల్గా మీరు 30 సెకండ్స్లో చెప్పే విధంగా సింపుల్గా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? డైలీ లైఫ్ గురించి అంటే మీరు రీసెంట్గా ఏ ప్లేస్లు విజిట్ చేశారు, లేకుంటే మీరు మా మధ్యాహ్నం పూట లంచ్ చేసేటప్పుడు మీరు ఎలా చేస్తారు, లంచ్ ఎలా చేస్తారు, అప్పుడు ఆ టైం ఎలా కేటాయిస్తారు, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్. లేకుంటే మీకు నచ్చినటువంటి టెంపుల్ ఏది, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనేది అడిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ టాపిక్స్ ఏవైతే leadership, behaviour, work from home situations, daily life and self introduction, వీటికి సంబంధించి కంపల్సరీగా మీరు మీ ఓన్గా ప్రిపేర్ అవ్వండి, మీకు యూజ్ అవుతుంది. కంపల్సరీగా ఎగ్జామ్లో బెస్ట్ రిజల్ట్ ఇవ్వగలుగుతారు. ఇక ఏవైతే ఈ టాపిక్స్ చెప్పానో వీటి రిలేటెడ్గా ఆల్రెడీ ఎగ్జామ్స్లో కొన్ని ప్రశ్నలు అడిగినటువంటి ప్రశ్నలు, ఓవరాల్గా కొన్ని ప్రశ్నలు మీకైతే ఈ వీడియోలో అందిస్తాను, చివరి వరకు చూడండి. ఇక ఆ క్వశ్చన్స్ చూసినట్లయితే, describe a place you visit recently. Recently visit చేసినటువంటి ప్లేస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఓకేనా? Recently I visit the Krishna river near my town with my family on Sunday evening. The weather was cool and the river was very peaceful, so we sat on the river bank and talked for some time. I took a few photos, enjoyed the fresh air and watched the flowing water. This short visit relaxed my mind and gave me a nice break from my daily routine. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా వస్తాయి, ఒకసారి చూసుకోండి. ఇది డైలీ లైఫ్కి సంబంధించినటువంటి క్వశ్చన్. తర్వాత talk about a friend you meet after a long time. ఓకేనా? లాంగ్ టైంలో మీ ఫ్రెండ్ని మీట్ అయినప్పుడు మీరు ఏ విధంగా మాట్లాడతారు అనేది క్వశ్చన్. ఓకేనా? క్వశ్చన్కి ఆన్సర్ ఈ విధంగా చెప్పండి. Last week I met my school friend after almost 2 years at a small tea shop near my house. We first remembered our school days and teachers. Then we discussed our present studies and plans for work from home jobs. My friend shared some useful tips about online exams and courses. After meeting my friend, I felt happy and more confident about my future. ఓకేనా? Next, explain your week day routine during lunch time. ఓకేనా? ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా ఎగ్జామ్స్లో వచ్చాయి, రిపీట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఓకేనా? లంచ్ టైంలో, ఓకేనా, వీక్ డే రోజు లంచ్ టైంలో మీరు మీ యొక్క రొటీన్ ఏ విధంగా ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఓకేనా? On week days my lunch time is usually around 1 PM at home. Before lunch I complete my morning study or online class and then I eat with my family without using my mobile. We talk about our work, studies and plans for the rest of the day.
After lunch I take a short rest and then continue my preparation or other task with a fresh mind. ఓకేనా? ఈ విధంగా క్వశ్చన్స్, వీటి యొక్క ఆన్సర్స్ ఈ విధంగా ఉంటాయి. ఒకసారి చూసుకోండి. క్వశ్చన్స్ అన్నీ నేను చెప్తాను వరుసగా. Give a short self introduction for a work from home job. ఓకేనా? ఒక సెల్ఫ్ ఇంట్రొడక్షన్ మీకు షార్ట్ ఫామ్లో ఒక 30 సెకండ్స్లోనే చెప్పాలి కాబట్టి షార్ట్ ఫామ్లో చెప్పాలి క్వశ్చన్ అది. దానికి ఆన్సర్ అనేది మీరు ఈ విధంగా ఇక్కడ చూసారు కదా, దీని విధంగా మీరు ఫామ్ చేసుకోండి. Why do you want a work from home job? ఎందుకు కావాలనుకుంటున్నారు? ఓకేనా? ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి. Next question, if your internet stops working during an important task, important టాస్క్లో ఉన్నప్పుడు ఇంటర్నెట్ ఆగిపోతే what will you do? ఓకేనా? అప్పుడు ఏం చేస్తారు అనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఓకేనా? ఇక్కడ ఆన్సర్ అయితే ఈ విధంగా ఇచ్చాను, మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాలి. సో యాజ్ it ఈజ్గా ఇది మీరు ఒకసారి చదివినా కానీ మీరు అక్కడ ఇవి గుర్తొస్తే ఆ విధంగా చెప్పచ్చు. ఓకేనా? You receive two task with the same deadline. ఓకేనా? ఒకే టైంలో రెండు టాస్కులు చేయమని వస్తే అప్పుడు ఏం చేస్తారు, ఎలా మేనేజ్ చేస్తారు అనేది క్వశ్చన్. ఓకేనా? సైకోమెట్రిక్లో కూడా ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి, ఒకసారి చూసుకోండి. ఇంటర్వ్యూలో కూడా వచ్చే అవకాశం ఉంది. Next, do you prefer to work alone or in a team from home? ఓకేనా? ప్రిఫర్ టు వర్క్ ఎలాన్, ఓకేనా, or in a team from home. ఓకేనా? దాన్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేయడం. Describe a new skill you learn recently. రీసెంట్గా మీరు నేర్చుకున్నటువంటి స్కిల్ ఏదైతుందో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకేనా? Next, describe your ideal work from home day. ఓకేనా? ఐడియల్ వర్క్ ఫ్రమ్ డేకి సంబంధం అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేస్తుంటే ఆ డే ఎలా మీరు ఎలా ఉంటారు అనేది మార్నింగ్ టు ఈవినింగ్ అనేది వరుసగా చెప్పేసేసాడు అనమాట. షార్ట్ ఫామ్లో అంటే 30 సెకండ్స్లో ఆన్సర్ ఏ విధంగా ఇస్తారో ఆ విధంగా మీరు చెప్పేసేయడమే. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఉన్నటువంటి క్వశ్చన్స్. అదేవిధంగా ఏ టాపిక్స్ నుంచి వస్తాయి కూడా మీకైతే చెప్పాను. కాబట్టి కంపల్సరీగా ఆ టాపిక్స్ అన్నీ ఒకసారి ఇంకోసారి విని అవి మీరు ప్రాక్టీస్ చేయండి, ఎగ్జామ్లో మీకు యూజ్ అవుతుంది. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఆల్రెడీ ఈవినింగ్ పూట అంటే నిన్నటి రోజు సాయంత్రం ఏదైతే 40 క్వశ్చన్స్ ఉన్నాయో arithmetic, reasoning, technical and psychometric వాటికి సంబంధించి వీడియో చేశాను. ఇంకా ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూసి ఆ యొక్క క్వశ్చన్స్ కూడా ఏ టాపిక్స్ వస్తున్నాయో ఒకసారి అయితే గమనించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.